హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండాలి అని బాబాగారిని ఆశిస్తూ ఈ వీడియోను స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ రేపటి రోజు నీది, ఈ రాత్రికి ఈ సాయి మాట నీకోసమే, ఒక రెండు నిమిషాలు విను తల్లి అని బాబాగారు మన కోసం ఒక అద్భుత సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారనేది మన బాబాగారి మాటలోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఇక మనకు బాబాగారు అందిస్తున్న ఆ మాట ఏంటి, అందులో పరమార్థం ఏంటి అనేది విందామా? తల్లి, నేను చెప్పే మాట విను. రేపటి రోజు నీకు ఎలా ఉంటుందో నువ్వే తెలుసుకో. ఎన్నో రాత్రులు కంటి మీద కునుకు లేకుండా ఉన్నావు కదా, కానీ ఈ రాత్రి నీది, నీకోసమే రాసి పెట్టాను ఉన్నాను బిడ్డ. నేను చెప్పే మాట జాగ్రత్తగా విను, ప్రశాంతంగా విను. ఉదయానికల్లా సంతోషం నీ ముఖంలో ఆనందం తాండవం చేస్తుంది. ఇన్ని రోజులు నీకు నిద్ర రాకపోవడానికి కారణం ఏంటి అంటే అది చిన్న కారణమే, చిన్న సమస్యనే. వాటికే నువ్వు ఆందోళన పడిపోతుంటావు. ఎవరైనా ఏదైనా అన్యాయం చేసావా, పాపం చేశానా అని ఆందోళనతో ఆలోచిస్తుంటావు. అందువల్ల నేను నేను శిక్షింపబడుతున్నానా దాంట్లో దిగులు చెందుతూ ఉంటావు. కానీ ఏదైనా తప్పు చేస్తే తెలిసి తెలియని తప్పులకు క్షమించు బాబా అని నన్ను వేడుకుంటున్నావు కదా. ఇలా అడిగితే నీ బాబా నిన్ను మన్నించకుండా ఎలా ఉంటాడు చెప్పు? నా ఎడమ కన్ను తల్లి నువ్వు. అలాంటిది నీ మనస్సాక్షి ఎంతో విలువనిచ్చి ఈ సాయి బిడ్డవు నువ్వు. నిన్ను నా బిడ్డగా స్వీకరించినప్పుడే నువ్వు నా బిడ్డవు, ప్రియమైన బిడ్డవయ్యావు. నువ్వు చేసే ప్రతి పని మంచిదే, ఏది తప్పు కాదు. కావాలని ఏది చేయవు కదా. తప్పు అని చెప్తే తెలిస్తే అస్సలు చేయవు. కొన్ని విషయాలు తాత్కాలికంగా జరిగినాయి. తాత్కాలికంగా లే అని నా తీర్మానం ఏంటి అంటే నువ్వు తెలిసి చేయలేదు కదా, అందుకని నిన్ను ఇప్పుడు నేను శిక్షించను అంతే. నీ సాయికి అన్నీ తెలుసులే అమ్మ. నువ్వెప్పుడు కూడా ఖచ్చితంగా ఉండవద్దు. అలాగే ప్రతిదానికి కూడా పశ్చాత్తాపడుతూ ఉండవద్దు. నువ్వు ఒకవేళ తప్పు చేస్తే నేను సాయి మన్నిస్తాను. తెలియక చేస్తే అది మన్నింపు కూడా అవసరం లేదు. ఒక్క విషయం గుర్తుపెట్టుకో, నువ్వు ఈ సాయి బిడ్డవు. నేను మంచి దారిలో నడిపించే బాధ్యత నాది. పశ్చాత్తాపడాల్సిన అవసరం లేదు. నీ సాయి ఉండగా నీకు కన్నీరు చుక్క కూడా రాకూడదమ్మా. ఎవరి దగ్గర కూడా నువ్వు చేయి చాచకూడదు. ఎవరి దగ్గర కూడా నువ్వు తక్కువ కాకూడదు. నిన్ను నువ్వు తక్కువ చేసుకోవద్దు. నీ మనస్సు ప్రశాంతంగా లేకుండా వలన నిద్రకు దూరమయ్యావు. ఎప్పుడైనా నీ మనస్సు ఊరట పడిందా బిడ్డ? నీ మనసుకు విశ్రాంతి లేకుండా నిద్రకు కరువైంది. దేనికి కూడా ఒక దారి చూపిస్తాను అని కొన్ని మార్పులు నీకు కల్పిస్తానని నేను చెప్పాను కదా. ఇదిగో రేపు తెల్లవారేసరికి నీ జీవితంలో మంచి మార్పు వస్తుంది.
ఏదైనా ఒక మంచి విషయం జరగాలంటే సమయం రావాలి. ఆ సమయం రేపే అవుతుంది. నీకు నీ మనసుతో ఉన్న బాధ, కష్టం ఆఖరి రోజు అవుతుంది. నీ జీవితానికి కూడా మంచి శుభోదయంగా మారుతుంది. అవును తల్లి, నేను చెప్పిన మాటే ఆలోచిస్తూ నిద్రించు. రేపటి దాకా అన్ని సమస్యలకు సద్దుమణుగుతాయి, అన్ని చిక్కులకు విడమర్చిపోతాయి, అన్ని సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. నీకు కావలసిన ఆనందం నీకు సొంతమవుతుంది. నీ బాబా చెప్పాడు కదా, అన్ని సమస్యలు చెప్ తీరుతాయని. మనసు తృప్తిగా ఉందా? నీకు మంచి జరుగుతుందని ఆలోచిస్తూ నిద్రపో, అలాగే జరుగుతుంది. ఎప్పుడు కూడా నేను చెప్పే అలాగే అనుకూలమైన ఆలోచన చేస్తూ అనుకూలంగా నీ జీవితం మారుస్తాను. నీకు ఏది ఇవ్వాలనేది సాయికి తెలుసు, సాయికి నిర్ణయిస్తాడు. కాబట్టి నా దగ్గర ప్రార్థించేలాగా నువ్వు కోరింది దక్కుతుంది. నమ్మకంతో పూజ చేస్తున్నావు, ఆ నమ్మకాన్ని నేను కల్పించుకుంటూ ఉంటానా? అతి త్వరలో నీ బాబా ఆజ్ఞ నెరవేరుతుంది. నీకు కావలసింది నీకు చేరుతుంది. ఒక్కొక్క రోజు నిద్ర లేకుండా మెలకువగా ఉన్న రాత్రులు గంటలుగా మేలుకొని అవస్థలు పడే రోజులన్నిటికీ కూడా ముగింపు వచ్చేసింది. నువ్వు దిగులు పడిందంతా చాలు. ఈ సాయికి నీ సాయి పాదాల చెంత నిన్ను నువ్వు వదిలేసే కష్టం కనిపించకపోతుంది. నీ కష్టం కలుగుతుంది తల్లి. ఇక నుంచి నిద్ర లేచాక ఫస్ట్ గమనించు, రెట్టింపు అవుతుంది. మనకు మనలోని ఆనందం మనమే చూస్తాము. రేపటి రోజు నీదే అవుతుంది. నీ సాయి ఉండగా ఏ రోజు కూడా దేనికోసం ఆలోచించలేదు. ప్రశాంతంగా నిద్రపో, అన్నీ కూడా ఈ సాయి చూసుకుంటాడని నమ్మకంతో ఉంటూ అంతా మంచిగా జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం. శ్రద్ధ సబురి బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.